ఇప్పుడు నేను ప్రజెంటు ఇక్కడ కామంచికల్లో చెరువు ఉంటుంది అనమాట, చేపల చెరువు. అంతా ఒక గుంటలా ఉంటుంది. ఆ చేపల చెరువు కాడికి వచ్చానమాట. ఆ లొకేషన్ చూపిద్దామని ఇంత దూరం రావడం జరిగింది. ఇక్కడ ఒక స్పెషాలిటీ ఉంది, మరి కొద్ది నిమిషాల్లో ఆ స్పెషాలిటీ ఏంటో మీకు అందరికీ చూపిస్తాను ఖచ్చితంగా. ఒకసారి నా వెనక చూడండి, చెరువు చాలా వరకు ఎండిపోయింది, తగ్గిపోయింది వాటర్ లేక. ఇంతకుముందు నీళ్ళు చాలా హైట్ వచ్చాయన్నమాట. బ్రిడ్జ్ రోడ్డు కట్ట దాకా వచ్చాయన్నమాట. కట్ట కనిపిస్తుందా? ఆ కట్ట హైట్ వచ్చేటి అనమాట వాటర్. రేపు వర్షాలు పడితే వాటర్ అంతా ఇక్కడ పొలాల నుంచి వచ్చి వాటర్ అంతా ఇక్కడ ఫిల్ అవుద్ది అనమాట. ఇందులో చేపలు కూడా పెంచేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఆల్రెడీ ఉన్నాయి ఇందులో చేపలు. ఇందులో ఒక స్పెషాలిటీ కూడా ఉంది, ఏంటంటే పక్షులు, రకరకాల పక్షులు ఇక్కడికి వస్తాయి. ఆ పక్షులు మీ అందరికీ చూపిద్దామని మీ ఇంత దూరం రావడం జరిగింది. ఇక్కడైతే రకరకాల చేపలు ఉన్నాయి చూడండి వాటర్లో, అన్నీ చేప పిల్లలే ఉన్నాయి చూడండి. లొకేషన్స్ చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. నేను ఇదివరకు రెండు మూడు సార్లు ఇక్కడికి వచ్చా, లొకేషన్స్ చూడడానికే వచ్చాను అనమాట. నాకు అప్పుడప్పుడు లొకేషన్స్ ఎంజాయ్ చేయడం అంటే చాలా ఇష్టం. ఇట్లా చెరువు గట్టు మీద కూర్చొని ఇలా లొకేషన్స్ ఎంజాయ్ చేయాలంటే నాకు చాలా ఇష్టం. ఇక్కడ లొకేషన్ చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ప్లెజెంట్ వాతావరణంలో ఉన్నాను నేను ప్రస్తుతం. ఇటు సన్సెట్ అంతా లేదనమాట, నల్లగా మబ్బులు పట్టున్నాయి. చాలా ప్లెజెంట్ వాతావరణం. పక్కన వచ్చి చూడండి, దాన్ని ఉత్తిత పక్షులు అనమాట అంటారనమాట. అవి చూడండి ఎట్లా అరుస్తున్నాయో, చాలా చాలా అద్భుతంగా పక్షుల గోల, ఇటు పక్క చేపల సందడి, చాలా చాలా ఆనందంగా ఉందన్నమాట. చల్లటి పైరుగాలి, ఇంతకన్నా ఇంకేం కావాలి ఎంజాయ్ చేయాలంటే. సార్ లొకేషన్ చూడండి, చుట్టుపక్కల హాయిగా ఉంది క్లైమేట్. లైఫ్ అంటే అప్పుడప్పుడు వచ్చి ఇలాంటి ఎంజాయ్ చేయాలన్నమాట. ఇంకా ముందుకెళ్తే మీకు రకరకాల పక్షులు చూపిస్తాను అనమాట. చాలా చాలా అద్భుతంగా ఉంటాయి, మీ అందరికి నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. ఇటు పక్క చూడండి, కొన్ని గేదెలు ఇక్కడ మేత మేస్తూ ఉన్నాయి. ఇక్కడంతా బురద ఉంది, మొత్తం మొత్తం బంకమట్టి లాగుందిగా. చిన్న జాగ్రత్తగా వెళ్ళాలి, లేకపోతే చెప్పులు అతుక్కుంటే నేను మాత్రం ముందుకెళ్తా. ఓ ప్రకృతి చూడండి ఎంత చక్కగా ఎంత ఆనందంగా ఉందో. అయ్యో చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇట్లాంటి ప్రదేశాలకు వచ్చినప్పుడు కొంచెం రిస్క్ ఉంటుంది. రిస్క్ లేనిది మనకి ఏది రాదు. రిస్క్ చేయాలా? నేను రాంగ్ రూట్లో వచ్చినట్టున్నా, కొంచెం జరగమ్మా.
కాలేస్తే వస్తుందా రాదా? ఓ ఎట్టకేలకి కొంచెం మంచి దారి వచ్చింది. అంతా రేగడి మట్టి, మెత్తగా మెత్తగా అతుక్కుపోతుంది. ఈ ఎట్టకేలకి చెప్పులు పక్కన పడేసి ఈ బురదలో చక్కగా నడుచుకుంటూ పోతుండా, లేకపోతే ఈ బురదలో నడవడం చాలా కష్టం. ఆహా చూడండి ఆ పక్షి చూడు ఎట్లా అరుస్తుందో, చాలా చక్కగా అరుస్తుంది కదా. ఈ బురదలో కింద ఏమున్నాయి కూడా అర్థం కావట్లేదు ఒక్కోసారి. నీళ్ళు వచ్చి చాలా వరకు ఉండేటి నీళ్ళు ఇదివరకు వచ్చి చూసినప్పుడు, ఇప్పుడు చాలా వరకు తగ్గాయి. మొత్తం పీల్చుకుపోయినండి మొన్న ఎండలకి నీళ్ళన్నీ ఇంకిపోయినాయి. రేపు మళ్ళీ వర్షాలు వస్తే కానీ వర్షాలు వస్తే కానీ కొంచెం మళ్ళీ చెరువు అంతా ఫామ్ అయిద్ది, కొంచెం నిండిద్ది అనమాట. ఇంతకీ దారి ఉందా? నేనేం పోతా ఉన్నా ముందుకి. అయ్యో మీకోసం వస్తున్నా, అక్కడికే వస్తున్నా. పైన హై వోల్టేజ్ పవర్ లైన్ ఉందన్నమాట. ఒక హిస్సింగ్ నాయిస్ వస్తుంది, ఒక రకమైన శబ్దం వస్తుంది. మీకు అందరికి వినిపిస్తుందో లేదో కొంచెం అబ్జర్వ్ చేయండి. ఒక హిస్సింగ్ నాయిస్ వస్తుంది. ఈ ఎట్టకేలకి వాటర్లో దిగాను అనమాట. వాటర్లో దిగేసరికి ఇంకేదో లోతు ఉంటుంది అనుకున్నా కానీ లేదు, కొంచెం గిలకల లోతే ఉంది, తక్కువ ఉంది. ఒకసారి చూడండి బ్యాక్ సైడ్ ఎలా ఉందో. చాలా చాలా అద్భుతంగా ఉంది అసలు, ప్లెజెంట్ వాతావరణం. ఇలాంటి వాతావరణంలోకి వచ్చినప్పుడు ఎంజాయ్ చేయాలి ప్రకృతిని. మీకు పెద్ద పెద్ద పక్షులు ఉన్నాయి ఇక్కడ, రకరకాల పక్షులు. నేను జీవితంలో చూడలేదు ఎన్ని పక్షులు, ఇంత పెద్ద పెద్ద పక్షులు. నేను తప్పకుండా చూపిస్తాను. అక్కడ కనిపించాయా మీకు? వాటి పేర్లు ఏంటో నాకు తెలియదు కానీ మొత్తానికి పెద్ద పెద్ద పక్షులు అనమాట. చుట్టుపక్కలంతా వచ్చిన్నాయి. కొంచెం ముందుకు చూపిస్తాగండి. ఇక్కడ చూడండి, మొత్తం చెట్ల పైన ఉన్నాయి అనమాట. చెట్ల పైన గూళ్ళు కట్టుకొని ఉంటాయి. ఇక్కడ శబ్దం వస్తుంది ఆల్రెడీ. మీకు ఒక పక్షులు ఉన్న ప్రదేశానికి తీసుకెళ్తా. ఇక్కడ చూడండి రకరకాల పక్షులు, కాకులు, కొంగలు, సిలువలు, ఇలాంటి చౌరు కాకులు, ఇలాంటివన్నీ కొన్ని కొన్ని ఊర్లలో ఒక్కొక్క రకాల పేర్లతో పిలుస్తారనమాట. ఇక నాకు తెలిసిన పదాలతో పిలిచాను నేను. మొత్తం నిర్మానుష్యమైనటువంటి అడవిలోకి వచ్చాను. మొత్తం చుట్టూ పొలాలు, ఇక్కడ ఒక్కళ్ళు కూడా కనబడట్లేదు నాకు. అక్కడ ఇందాక అక్కడ కొంతమంది బర్రెలు కాస్తూ ఉన్నారు. ఇక్కడ లోపలికి వచ్చాను నేను. ఇక్కడ నేను పక్షులు తప్ప ఇంకేం లేవు. కింద వాటర్ మాత్రం ఉన్నాయి, కొంచెం కొంచెం వాటర్ ఉన్నాయి, కానీ నడవడానికి బాగానే ఉంది. ఇందాక చాలా బురద అనిపించింది, ఇప్పుడు నడవడానికి బాగానే ఉంది. ఏమో ఎటు నుంచి ఏమొస్తాయో కూడా తెలియట్లేదు. ఒక్కడనే వచ్చా.
ఆహా, ఇక్కడ నీళ్ళలో నడుచుకుంటూ పోతే భలే ఉంటుంది. కానీ దిగబడితే తెలియదు ఎలా ఉంటుందో కూడా తెలియదు. ముఖ్యంగా ఇక్కడ ప్రదేశాల్లో ఆచి చూసి నడవాలన్నమాట. లేకపోతే ఎక్కడ గుంటుందో ఎక్కడ బురదుందో అర్థం కావట్లేదు. చూసుకొని వెళ్ళాలి. ఎందుకంటే కొంతమంది జేసీబీలతో కొంతమంది తవ్వేశారు మట్టి, అవసరమైనంత వరకు తోడేసుకున్నారంతా. అవి ఇప్పుడు కాలువల్లాగా గుంటల్లాగా ఏర్పడిపోయి చెరువుల్లాగా తయారైందనమాట. కింద మొత్తం తుమ్మ చెట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇక్కడ ముళ్ళు కూడా ఎక్కువ ఉండే అవకాశం ఉంది. నేను చెప్పులేమో అక్కడ ఇడిసి వచ్చేసా, చెప్పులు వేసుకొని రావడం కష్టం. ఇక్కడ మా ముళ్ళు ఎక్కడ గుచ్చుకుంటాయో తెలియట్లేదు. అన్నీ ఒక చెట్టు మీద దాదాపు ఒక యాభై వంద దాకా ఉంటాయి. అన్ని పక్షులే, పెద్ద పెద్ద పక్షులు అనమాట ఇవి. అగ్గో చూడండి ఎంత చక్కగా ఎగిరినాయో అన్నీ. What a beautiful. ఇదండి ప్రకృతి అంటే ఇట్లా ఉంటుంది. చూడండి, ప్రకృతిలో ఆనందించే వాళ్ళనుకుంటే ఎంతమందికి ప్రకృతి అంటే ఇష్టమో చూడండి ఎంత చక్కగా ఉందో ప్రకృతి. అది చూడండి ఎలా ఎగిరాయో. అంతే, ఎవరైనా అలికిడి తగిలిందంటే అవి ఉండవు అనమాట, ఎగిరి ఎగిరేస్తాయి పైకి. మీ అందరికి నచ్చుతాయి అని నేను అనుకుంటున్నా. అగో ఇంకోసారి చూడండి అవి ఎలా ఎన్ని ఎగిరాయని చూడండి. వెనక సైడ్ బ్యాక్ సైడ్. నేను ఇటున్నా కాబట్టి అవి అటు వెళ్ళిపోయినాయి, లేకపోతే ఇటే వచ్చేటి. మళ్ళీ తిరిగి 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 మళ్ళీ ఆ చెట్టు మీదకి వస్తాయి ఖచ్చితంగా. ఈ ప్రకృతికి, ఈ యొక్క నీటికి, ఈ సృష్టికి చాలా చాలా కృతజ్ఞతలు. ఇంతటి మనతో పాటు ఇవి జీవరాశులు కూడా మనతో పాటు ఉన్నాయి అనేది మనం గుర్తుంచుకోవాలి ప్రతి ఒక్కరు. ఎంతమందికి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. నిజంగా మీకోసం కొంచెం రిస్క్ చేసి బురదలోకి వచ్చి మరీ చెట్లల్లోకి వెళ్ళి తుమ్మ చెట్లు ఎన్ని రకరకాల ముళ్ళు ఉన్నాయి, చెప్పులు లేకుండా ఎంత దూరం వచ్చి మీకు ఈ వీడియోని చేసి చూపిస్తున్నాను అనమాట. ముఖ్యంగా ఈ పక్షులు చూడండి ఇప్పుడు ఎన్ని ఎగిరాయి మళ్ళీ నేను రాగానే. ముఖ్యంగా పక్షుల్ని మనం అర్థం చేసుకోవాలి, వాటి సైకాలజీని మనం అర్థం చేసుకొని నడిస్తే మన వల్ల వాటికి ఎలాంటి ప్రమాదం లేదని మనం వాటికి అర్థమయ్యేటట్టు ఉంటే అవి మనం పక్కన ఉన్నా కూడా అవి కదలవు, అలానే ఉంటాయి. కాబట్టి ప్రకృతిలో ప్రతి జంతువుని మనం ఒక అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి దానికి మన వల్ల ఎటువంటి ప్రమాదం లేదని ఒక హెచ్చరిక ఇవ్వాలి. అటువంటి స్థితిలో ఉన్నప్పుడే అవి మనకు దగ్గరకు రావడం జరుగుతుంది. ప్రకృతితో జంతువులతో మనం మమేకం అవ్వడం జరుగుతుంది అనమాట. అది ఎంత క్రూరముఖమైనా సరే మనం ప్రకృతిలో ఒక అద్భుతాన్ని మనం చూడాలనుకున్నప్పుడు, వాటితో మమేకం అవ్వాలనుకున్నప్పుడు ఖచ్చితంగా అది మనల్ని కూడా అర్థం చేసుకునే స్థితి దానికి ఉంటుంది ఖచ్చితంగా. చక్కటి ప పైరగాలి, ఆహా ఇది చూడండి, ఈ వాటర్ ముందు వచ్చే పైరగాలి చాలా హాయిగా చల్లగా ప్లెజెంట్గా ఉందన్నమాట. అక్కడ చుట్టుపక్కల వెళ్ళేటప్పుడు ఏమో అక్కడ వాహనాలు, ఆ కట్ట మీద వాహనాలు వెళ్తున్నాయి, అటు పక్క చెరువు గట్టు మీద గుడి. అసలు చూడండి చెరువు గట్టు పక్కనే గుడి, అద్భుతంగా ఉంది. అక్కడ కొన్ని ఏమో గేదెలు అక్కడ కొంచెం గడ్డి మేస్తున్నాయి అనమాట. ఒక చోట కుప్పగా ఉన్నాయి అనమాట పక్షులు, ఒక చోట ఏమో ఒక దీవి లాంటి ప్రదేశంలో ఇంకొక పెద్ద పెద్ద కొంగలు ఉన్నాయి.
ఏంటంటే లోపలికి వెళ్దామంటే మొత్తం చీకటి ఉంటుంది, కొంచెం డేంజరస్ అనమాట. కింద ఏమున్నాయో, పాములు ఉన్నాయో ఏమున్నాయో మనకు తెలియదు. కొంత కిందంతా చిత్తడి నేలలాగా ఉంటుంది అనమాట, బురద బురదగా అలా ఉండే అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఇప్పుడు వాటిని డిస్టర్బ్ చేస్తే లోపలికి వెళ్ళాను అనుకో, ఒకవేళ ఇవి గుడ్లు గూళ్ళు గుడ్లు పెట్టుకుంటాయి కాబట్టి ఇవి మనల్ని చూసి భయపడిపోయి ఆ గుడ్లు కూడా కింద పడిపోయే అవకాశం ఉంటుంది. సో నా వల్ల వాటికి అలాంటి పరిస్థితి రాకూడదు, వాటికి నష్టం చేయకూడదని నేను కోరుకుంటున్నాను. మన ఈ లోకంలో జీవరాశులకి సాధ్యమైనంత వరకు మన వల్ల ఎటువంటి ప్రమాదం కలగకుండా చూసుకోవాలి. ఎందుకంటే అవి మనతో పాటు జీవిస్తున్నాయి. ఇక్కడ మనతో పాటు జీవించే హక్కు వాటికి ఖచ్చితంగా ఉంది. మనకెంత ఈ నేల మీద బ్రతికే హక్కు మనకెంత ఉందో ఈ జీవరాశులకు కూడా అంతే హక్కు ఉంది. ఇక్కడ మనిషి ఈక్వల్ టు అన్ని జీవరాశులు. కాబట్టి మనం తెలివిగా, మనకు భగవంతుడు తెలివినిచ్చాడు కాబట్టి మనం వాటి మీద పెత్తనం చేస్తున్నాం. ఈ లోకాన్ని సర్వనాశనం చేసేస్తున్నాం. మొత్తాన్ని మనం ఒక సంతోషానికి, మన ఒక ఆనందాలకి మొత్తం భగవంతుడు సృష్టించిన ఈ అద్భుతాలన్నింటినీ మనం నాశనం చేసేస్తున్నాం. ఒకసారి ఆలోచించండి, నిజంగా చేస్తున్నాం కదా. ఇవన్నీ సృష్టి ఇప్పుడు సృష్టించుకున్న ప్రతిదీ నేలలో వచ్చినవే, నేల నుంచి పుట్టినవే, నేల నుంచి తవ్వినవే, నీటిలోంచి పుట్టి తీసుకొచ్చినవి అన్నీ. కాబట్టి ఇదందరూ మీరు అర్థం చేసుకుంటారని నేను ఈ విషయాన్ని చెప్తున్నా. చూడండి, వెనక వైపు ప్లజెంట్ గాలి, కామంచికల్ చెరువు. ఈ చెరువులో వచ్చి ఎంతమంది ఎంజాయ్ చేశారు లేదా కానీ నేను మాత్రం ఇప్పటికి చాలాసార్లు వచ్చే చెరువుకి. కానీ నాకు అనిపించింది ఇప్పుడు వాతావరణం ఈరోజు బాగుంది కాబట్టి ఖచ్చితంగా ఈ చెరువు కాడికి వెళ్ళి ఒక వీడియో చేద్దాం అనిపించింది అనమాట. మెడలో రుద్రాక్ష కూడా వేసుకొచ్చా, జస్ట్ పవర్ఫుల్ కోసం. ఇలాంటి ప్రదేశాలకు వచ్చినప్పుడు ఆ మాత్రం పవర్ ఉండాలి. ఇప్పుడు అవకాశం వచ్చిందని చెప్తున్నా. ఈ రుద్రాక్ష చాలా శక్తివంతమైంది అనమాట. నన్ను ఈరోజు ఒక భగవంతుడి గురించి మాట్లాడే స్థాయికి నిలబెట్టింది ఈ రుద్రాక్షనే. ఈ రుద్రాక్ష రావడం నన్ను వెతుక్కుంటూ వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చిందో నాకు తెలీదు. నన్ను వెతుక్కుంటూ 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 మా ఇంటికి వచ్చి చేరింది ఇది. చివరికి నన్ను భక్తు భక్తుడుగా మార్చేసింది. కాబట్టి ఒక రుద్రాక్షకు అంత శక్తి ఉంటుంది. ఒక రుద్రాక్షని మనం అర్థం చేసుకోవాలి. రుద్రాక్ష సాక్షాత్తు పరమేశ్వరుని ఒక అక్షం నుండి ఏర్పడినటువంటి చెట్టు అనమాట రుద్రాక్ష. అంటే ఆయన యొక్క కన్నీటి నుంచి ఏర్పడినటువంటి చెట్టు అనమాట. చాలా చాలా అద్భుతమైన దేవతా వృక్షాల్లో ఇది ఒకటి. అది ఒక మెడలో ధరించినప్పుడు కానీ, ఒక ఇంట్లో పెట్టినప్పుడు కానీ ఒక పాజిటివిటీని క్రియేట్ చేస్తుంది. మనం ఎంత నెగిటివ్లోకి వెళ్ళొచ్చినా ఆ ఒక రుద్రాక్ష ఉన్న చోట పాజిటివ్ పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. ఆ వేవ్ లెంత్లోకి వెళ్ళిపోతాం మనం. అంత అంత శక్తి ఉంటుంది అనమాట రుద్రాక్ష. బహుశా ఆ రుద్రాక్ష నాకు రావడం, నా దగ్గరికి రావడం, నేను దాంతో కనెక్ట్ అవ్వడం నన్ను చాలా చాలా పూర్తిగా మార్చేసింది. మార్చేసి ఇదిగో ఇలా మీ అందరితో పరిచయం చేస్తుంది అనమాట. మొత్తం ఇది నడిపిస్తుంది. నాలో ఉన్న జీవాత్మ పరమాత్మ కలిసి నడిపిస్తూ ఉంటారు, ముందుకి నడిపిస్తూ ఉంటారు. నాకు మొన్న నెల్లూరు వెళ్ళి వచ్చిన కాడి నుంచి ఈ భాష వచ్చేసింది. ఒక్కరోజుకే నెల్లూరు భాష నేర్చేసుకున్నా అలా అనమాట. చూడండి, చుట్టుపక్కల ఎవ్వరు లేరు. ఇదివరకు బర్రెలు గొర్రెలు అన్నీ వచ్చేటి, ఏందో అక్కడక్కడ ఎక్కడో ఉన్నాయి. మేబీ టైం కాలేదేమో, మధ్యాహ్నం అన్నం తిన్నాక చిన్నగా మూడింటికి బయలుదేరుతారేమో వాళ్ళు.
ఇదండి ఈరోజు కామంచికల్లో ఈ ప్రకృతి ఒడిలో ఈ పక్షులతో మీ శ్రీనివాస్ శ్రీవారి సేవకుడు. Thank you, thank you. ఈ వీడియో మీకు అందరికి నచ్చుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.